అన్నా, కరెంట్ ఆఫీస్ మీరు కాదా? ఎవరబ్బా ఆఫీసులో వాళ్ళు ఒక్కరు లేనట్లు పోయిరా, ఒక్కరు లేనట్లు పోయిరా చెప్పినారు.
పాడేశారా పోయారా?
ఎవడో కూడా తెలియదు, ఎవడో కూడా తెలియదు.
ఒకరన్నా ముందుకొచ్చి చెప్పినోళ్ళు లేదు. ఎట్లా జరిగిండేది అనేది కూడా చెప్పడం లేదు.
నైట్ డ్యూటీకి పోయినాడు, వచ్చి ఈడ పండుకోయినాడు. నైట్ డ్యూటీకి పోయినాడు, 9కి 9:30 కల్లా ఇంటికి వస్తుండే, ఈడ వచ్చి పన్నాడు. వాడు ఎవడో కూడా తెలియదు మాకు ఇంతవరకు. అయ్యా ఎవడు జాయిన్ చేసినాడు, ఎవడు ఎంట పోయిండో నైట్ డ్యూటీకి. వాళ్ళు ఒకరు ముందుకు రావడం లేదప్పా.
ఓకే అన్న.
ఈరోజు ఉదయము 9, 9:30 ప్రాంతంలో మా అన్న కొడుకు ఈరన్న రాజశ్రీ హోటల్లో వాళ్ళు డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తే అక్కడ కరెంటు పోయిందని చెప్తే కరెంటు వేయడానికి పోయినాడు. ఆ కరెంటు పని చేస్తుంటే అకస్మాత్తుగా కరెంటు షాక్ కొట్టి చనిపోయినాడు. మాకు తెలిసిన సమాచారం ఏమిటంటే అక్కడ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు సరైన సమాచారము మా వాళ్ళకి అక్కడ పోయిన వాళ్ళకి ఇవ్వలేదని తెలిసింది. ఆ కారణంగా ఆయన చనిపోయినాడు. ఇది చాలా దురదృష్టకరము. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ వచ్చి చూసిపోయినారు. డిపార్ట్మెంట్ పరంగా ఏ ఏవైతే వస్తావో అవన్నీ మేము తప్పకుండా సాయం చేస్తాము. ఈరన్న మంచి వ్యక్తి, మంచి అనుభవస్తుడు. కానీ ఆయన చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం కూడా బాధ వెలిబుచ్చినారు. ఇప్పుడు పోస్ట్ మార్టం ఇంకా జరగలేదు. మళ్ళా రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి మేము చెప్పడం జరిగినది. మీ వల్లే ఈరోజు తప్పు జరిగి ఒక నిండు ప్రాణము పోయింది, మా వాడు చనిపోయాడు. కాబట్టి దాన్ని మీరే న్యాయం చేయాలని చెప్పినాము. ఆయన ఓనరు బెంగళూరులో ఉన్నాను, వస్తాను, 2 గంటలకల్లా వస్తాను, వచ్చి మీతో మాట్లాడి అది జరగడం దురదృష్టకరమే, మాకు కూడా చాలా బాధ ఉంది, మేము మాట్లాడి మీతో పరిష్కారం చేసుకుంటామని చెప్పారు. కాబట్టి రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చేంత వరకు మేము ఈ బాడీని ఇక్కడ నుంచి తీసుకెళ్ళము.
ఒకవేళ రాకపోతే కన్నా వాళ్ళ మీద చట్టపరంగా ఏం యాక్షన్ తీసుకుని ఉండదో మేము యాజ్ ఏ పేరెంట్స్గా వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకొని డిపార్ట్మెంట్ ద్వారా కంప్లైంట్ ఇస్తాము. అవసరమైతే దీని మీద పెద్ద ఆందోళన చేయడానికి కూడా మొత్తం మా బంధువర్గం అయితేనేమి, వాళ్ళ డిపార్ట్మెంటల్ అయితేనేమి అందరూ ముక్తకంఠంతో ఆందోళన చేయడానికి ఒప్పుకున్నారు. కాబట్టి వాళ్ళు వస్తామన్నారు, వచ్చే వరకు వెయిట్ చేస్తాము.
పేరు పేరు పేరు.
నా పేరు రంగన్న, మాజీ కౌన్సిలర్. ఇప్పుడు చనిపోయిన కల్లుబోతుల ఈరన్న వచ్చి మా అన్న కుమారుడు కల్లుబోతుల ఈరన్న ఆయన పేరు.